Giripradakshina చేసే సమయంలో ఒక 5 కిలోమీటరు, 6 కిలోమీటర్ ముందుకు పోయిన తర్వాత కాళికామాత గుడి కనిపిస్తుంది. ఆ కాళికామాత గుడి దగ్గరికి వచ్చే భక్తులు వాళ్ళకు ఎప్పటి నుంచో కొన్ని సమస్యలు ఉంటాయి. హాస్పిటల్లో చూపెట్టుకున్నా కానీ తక్కువ కానీ కీళ్ళ నొప్పులు, నరదృష్టి, నరఘోష ఇట్లాంటివన్నీ పోవడం కోసం అక్కడ నిమ్మకాయలు కొనుక్కొని అర్ధనారీశ్వర తత్వం అయిన ఈ ట్రాన్స్జెండర్స్తో నిమ్మకాయ తీపించుకుంటారు, దిష్టి తీపించుకుంటారు. వాళ్ళకంతా మంచి జరుగుతుంది. చెడు నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి వాళ్ళకున్న సమస్యలన్నీ పోతాయి అని చెప్పేసి గట్టి నమ్మకం ఉంటుంది. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. వచ్చినప్పుడు ఒకసారి ప్రయత్నించి చూడండి. ఆ షాప్లలో 10 రూపాయలకు 2 నిమ్మకాయలు ఇస్తారు. ఆ నిమ్మకాయతోటి వాళ్ళకి ఇచ్చి దిష్టి తీపించుకున్నట్టయితే అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి వచ్చే భక్తులందరూ నమ్ముతారు. అదేవిధంగా కొంతమంది భక్తులు వాళ్ళకు వాళ్ళు కూడా దిష్టి తీసేసుకుంటారు ఇక్కడ. కానీ అక్కడ నడిచేటప్పుడు చూసుకొని నడవాలి. ఎందుకంటే కొన్ని వందల నిమ్మకాయలు కింద పడేసి ఉంటాయి, అవి తొక్కేసి ఉంటాయి, వాటి రసం అంతా రోడ్డు పైన పోతుంది. కాలు బలంగా పెట్టకపోతే జారి పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందరూ చూసుకొని జాగ్రత్తగా వెళ్ళి రండి. అరుణాచలంలో ఇది ఒక గొప్ప ప్రదేశం. వీలైన వాళ్ళందరూ ఒకసారి వెళ్ళి చూడండి. వెళ్ళి చూసి మీకు నిజంగా మంచిగా అనిపిస్తే మీతో ఉన్నవారికి కూడా చెప్పండి. ఒకవేళ చెడు ఉంటే నిజంగానే పోతుందా వాళ్ళు తీసేస్తే అనే డౌట్ ఉన్న, అనుమానం ఉన్నా సరే మీకు 10 రూపాయలు పెట్టి 2 నిమ్మకాయలు కొనుక్కొని చేసుకుంటే పోయే నష్టం ఏమి లేదు. కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈ మధ్యలో ఎక్కడ చూసుకున్న కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు అని అంటున్నారు. కాబట్టి ఒకసారి వాళ్ళని తీసుకొచ్చి చూపెట్టే ప్రయత్నం చేయండి. నిజంగా తగ్గుతేనే నమ్మి ఇతరులకు చెప్పే ప్రయత్నం చేయండి మీరు. ఒకవేళ అది తగ్గకపోతే అది తగ్గుతలేదు మేము చూసినామనైనా చెప్పడానికి వస్తుంది కదా వేరే వాళ్ళు. ఒకసారి అయితే ప్రయత్నించి చూడండి.
ఓ అలా కాడికి తీసుకో.
నేనేం చూసుకుంటా. ఇట్లా ప్రేయర్ చేసుకొని.
போய் நின்னுட்டு பாரு.